జూన్ నెలలో భారతదేశంలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ శాఖ ఐఎండీ అంచనా వేసింది. ఇది దీర్ఘకాలిక సగటులో 108% ఉంటుందని అంచనా వేసింది. 2025లో రుతుపవనాల ప్రారంభాన్ని సూచించింది. ఇది 16 సంవత్సరాల్లో తొలిసారి జూన్ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని, ఇది దీర్ఘకాలిక సగటులో 108 శాతానికి చేరుకుంటుందని ఐఎండీ తెలిపింది. 2024లో భారతదేశంలో 934.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది 2023లో 820 మిల్లీమీటర్ల కంటే పెరుగుతుంది. ఇది సగటు కంటే 94.4% ఎక్కువ. మొత్తం వర్షపాతంలో దేశం దీర్ఘకాలిక సగటు వర్షపాతం 87 సెంటీమీటర్లలో 106% ఉండవచ్చని ఐఎండీ తెలిపింది. ఈ సీజన్లో రుతుపవనాల కోర్ జోన్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భూ శాస్త్రవేత్తల మంత్రిత్వ శాఖ కార్యదర్శి తెలిపారు. రుతుపవనాల కోర్ జోన్లో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా పరిసర ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతం నైరుతి రుతుపవనాల సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదు కానుంది. వాతావరణం దానిపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. వాయువ్య భారతదేశంలో సాధారణ వర్షపాతం నమోదవుతుందని, ఈశాన్యంలో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. మధ్య, దక్షిణ భారతదేశంలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని IMD director general Mrutyunjay Mohapatra తెలిపారు. నైరుతి రుతుపవనాలు సాధారణం తేదీ కంటే 16 రోజుల ముందుగానే ముంబైకి చేరుకున్నాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. 1950 తర్వాత ఇంత త్వరగా రావడం ఇదే మొదటిసారి. 2009 తర్వాత భారత ప్రధాన భూభాగానికి ఇంత త్వరగా రుతుపవనాలు శనివారం కేరళను తాకాయి. ఆ సంవత్సరమే మే 23న అది కేరళ రాష్ట్రానికి చేరుకుంది. నైరుతి రుతుపవనాలు సాధారణంగా జూన్ 1 నాటికి కేరళలోకి ప్రవేశిస్తాయి. జూన్ 11 నాటికి ముంబై చేరుకుంటాయి. జూలై 8 నాటికి దేశం మొత్తాన్ని కవర్ చేస్తాయి. ఇది సెప్టెంబర్ 15 నాటికి వాయువ్య భారతదేశం నుంచి తిరోగమనం ప్రారంభించి అక్టోబర్ 15 నాటికి పూర్తిగా తిరిగి వస్తుంది. నైరుతి రుతుపవనాలు భారతదేశానికి చాలా ప్రత్యేకమని కావటానికి మొదటి కారణం ఏమిటంటే, జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కురిసే ఈ రుతుపవనాల వర్షం దేశంలోని వార్షిక వర్షపాతంలో 70% ఉంటుంది. దీని అర్థం దేశ నీటి అవసరాలు ఎక్కువగా ఈ వర్షం ద్వారానే తీరుతాయి. భారతదేశంలోని వ్యవసాయ భూముల్లో 60% నీటిపారుదల కోసం రుతుపవనాలపై ఆధారపడి ఉంటుంది. వరి, మొక్కజొన్న, మినుము, రాగి, అర్హర్ వంటి ఖరీఫ్ పంటలు నైరుతి రుతుపవనాలపై ఆధారపడి ఉంటాయి. రాబోయే కొద్ది రోజుల్లో కేరళ, కర్ణాటక తీర ప్రాంత మహారాష్ట్ర, గోవాల్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే కేరళ, ముంబై నగరాలతో సహా కొంకణ్, మధ్య మహారాష్ట్రలోని ఘాట్ ప్రాంతాలు, కర్ణాటకలోని తీర ప్రాంతం, పర్వత ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రుతుపవనాల అకాల రాక కేరళ, మహారాష్ట్రలో భారీ విధ్వంసానికి కారణమైంది. ముంబైలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. ప్రధాన కూడళ్లలో ప్రతి చోట నీరు నిలిచిపోయింది. రోడ్లు, మురుగు కాలువలు పొంగి పొర్లుతున్నాయి. మెట్రో, రైల్వే స్టేషన్లోకి భారీగా నీరు ప్రవేశించింది. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది.